హాయ్, మనం పీతల పులుసు కర్రీ చేసుకుందాం ఇప్పుడు. దానికోసం పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ పోసాను. ఆయిల్ వేడెక్కింది. 4 పచ్చిమిరకాయలు, 2 చిన్న ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు వేయించుకుందాం. ఇప్పుడు పీతలు ఇక్కడ శుభ్రం చేసి పెట్టుకున్నాము. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఈ పీతలు అందులో వేద్దాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి. దీంట్లో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న పీతలు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు దీనిపైన మూత వేసుకుందాం. ఇప్పుడు మనం కూర సరిపడా కారం, ఉప్పు వేసుకుందాం. ఈ స్పూన్తో 4 స్పూన్లు కారం పడుద్ది. ఉప్పు నేను చేత్తో అంచనా వేసి వేస్తున్నాను. నా గుప్పుడుతో గుప్పుడు ఇది. ఈ కూరకు సరిపడా వేస్తున్నా. మనం వేసిన ఉప్పు కారం ముక్కలు పట్టేలాగా ఇప్పుడు బాగా కలబెట్టుకుందాం. అన్నీ కలిసేలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ కూరలో చింతపండు పులుసు పోసుకుందాం. ఇప్పుడు కూరలో 4 వంకాయలు వేద్దాం.
ఇప్పుడు మన కూర సగం ఉడికింది. ఇందులో మనం గరం మసాలా వేసుకుందాం. ఈ గరం మసాలా పొడి చెక్క, లవంగం, ధనియాలు, ఇలాచి, జీలకర్ర వేపి పౌడర్ చేసుకున్నది. ఇదో స్పూన్ వేసాను. మూత తీసి చూద్దాం. మన పీతలు వంకాయ కర్రీ ఇది అయిపోవచ్చింది. కొత్తిమీర చల్లుకుందాం. నూనె తేలింది. కూర అయిపోయినట్టు. ఇంక ఇది స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రుచికరమైన పీతలు వంకాయ పులుసు రెడీ అయింది. టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉందన్నది. కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సింపుల్ అండ్ టేస్టీ పీతలు వంకాయ కర్రీ మీ ఇంట్లో కూడా తయారు చేసుకుని రుచి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పీతలు వంకాయ రుచికరమైన పీతలు వంకాయ కర్రీ. వంకాయ చూసారా ఎలా ఉందో? పీత ఇలా కలుపుకొని ఒక ముద్ద పెట్టుకొని చూద్దాం రుచి ఎలా ఉందో. బాగుంది.